3 లక్షల మంది సబ్స్క్రైబర్స్ చేరుకున్న తరుణంలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. కళని గౌరవించండి, కళాకారాన్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
మెండ్ర తింటాను, నీకు ఏమి ఏర్పడుతుంది? ఇంటికి వెళ్ళి బయటికి వెళ్తలేవు. పుల్లపానం ఏమన్నది? 6 నెలల పుల్లపానం తిద్దామంటున్నావు.
తీసుడేనయ్యా పానం తీసుడే
పానం తీసుడు కాదు, తీద్దామని అనుకుంటానా?
తీసుడే.
సరే, ఇక పానం తీద్దామని నువ్వు అనుకుంటున్నావు కదా, నువ్వు ప్రాణం తీసుడు వద్దు, వద్దు, ఏం లేదా, నిన్ను ఏమనిలే,
మనవరాలా ఏంది? అయ్యో అమ్మ మనవరాలు ఎడతాను ఎందుకో. దా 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 మనవరాలా ఇట్రా,
నిన్ను కాదు
ఇద్దా కథ చెప్తారు నాతోటి.
బామ్మా, పసిపిల్ల పానం తీద్దామని నిర్ణయించుకున్నా అంటున్నావు. కానీ ఒక్క మాటే, నీకు పసిపిల్లని సాధాలంటే పసిపిల్లలు అంటే ఎట్లయినా బాధే అనిపిస్తుంది. రాత్రి 4 సార్లు ఎత్తారు, పొద్దాకో 4 సార్లు ఎడతారు. ఎవరికైనా ఏ తల్లికైనా రిస్కే అనిపిస్తుంది. కాబట్టి ఈ పసిపిల్లని నీకు సాధుడు ఇబ్బంది అనిపించినట్టు అయ్యేది ఉంటే రాజ్యవేలుడు బంధు పెడతా, బిడ్డను నేను సాదుకుంటా ఓ బాబా. రాజ్యవేలుడు బంధు పెట్టి ఆ బిడ్డను నేను సాదుతా, 12 ఏళ్ళ పిల్లని పెంపు చేసి వాళ్ళ తల్లి చేతిలో పెడతా.
మంచిగున్నావో ఇంటారా లోకమా?
నువ్వు ముట్టకు, నువ్వు తానమోయకు, అన్నం తినిపియకు ఆ బిడ్డకు, నేనే పోతా.
ఆగో ఇనుర్రి, నేను లేకున్నా కానీ చదువుకుంటాడట. ఏంది మీరు సార్లు చెప్పొస్తారా ఇడికి? ఓ ఉరికొచ్చిన మా సంవత్సరం అంటే ఓ గంతలు బొంతలు వేసుకొని ఉరికొస్తారు కథం. మా సంవత్సరాలకి ఇంత లొల్లి అయితే కథమే ఉర్రా.
మేము వచ్చినప్పుడు ఎవరు లేరు, వచ్చిన వాళ్ళు కాదు.
ఓ ఓ మేము వచ్చినప్పుడు ఎవరు గిత్త మైక్ పడుతున్న కథ ఉరికొచ్చుడే గంతలు బొంతలు పట్టుకొని. మా ఇంట్లో గింత కిసకిస అయితే కథమే. చీపురు కట్టలు ఆకిట్లా వాడేసి గోడకి నిక్కిక్కుతారు కాదు మంది నా సంవత్సరం. ఈ లొల్లికాడికి వస్తాను గిట్నే నేను.
మనం మంచుకున్నాక ఇవ్వలేమన్నారు, మనం మంచుకున్నారు మొదలు.
ఇవో నేను లేకున్నా నువ్వు ఆదుకుంటా అంటున్నావు కదా, ఇక నీ సంగతి నాకు తెలియదా? నేను శుక్రవారం అంటే నువ్వు బుక్కుదాన కథ. తాత కొడుకు ఇక నీకు నాకు కలవది. 6 నెలల పొల్ల పాలైతే అవుతుంది. పాలల్లో పాములే పండ్ల విసాలు, తేళ్ళ కొల్ల విసాలు, ఇసం తీసుకొచ్చి ఇసం పాలు లాగిచ్చి పోరి పాంది ఇస్తా. అన్నంలో ఇసం పెట్టి నీ పాంది ఇస్తా. ఇక నీ పాంది ఇస్తా, పోరి పాంది ఇస్తా. మంచిగా నేను రాజ్యానికి రాజున రాయనైతా, దేశానికి దొరసాని అయ్యి ఏడంత్రాల మాల మీద కూర్చొని ఉయ్యాలు ఉక్కుంటా. ఆ శాంతాబాయ్ శాంతాబాయ్
ఏం చేయాలి చెప్పు, నేనేం చేయాలి దాన్ని?
కానీ మంచిగా నేర్పినవా ఇసురావు ఇప్పుడు.
నేనెక్కడ నేర్పినా అదే నేర్చుకున్నది, అట్లే తిప్పుతుంది ఎప్పుడైనా కట్టినా.
కానీ ఎవరు నేర్పిర్రు ఆయన? అప్పుడు తీసుకుపోయాడు మరి సమ్మాయ, ఆయన నేర్పినట్టున్నాడు అది ఇప్పుడు.
దీనికి ఎవరు నేర్పింది లేదు. పెళ్ళైనప్పుడు ఇట్లా
అది చూడు, తెల్లటి షర్ట్ మిసాలు లిప్పుతా, మిసాలు లిప్పుతాను ఆయన. ఇవ్వరంగా మిసాలు లిప్పినా, మిసాలు లిప్పినావు చూడు. బంకు పోతానా మళ్ళా బంకుకు? బంకు లోపలే ఉన్నా నీకు ఇప్పుడు. నువ్వు బంకు పోయిరాపు మళ్ళీ ఒకసారి, మళ్ళీ ఒక పాట పాడుతూ.
అని పోనీ మళ్ళీ వస్తాడు.
రాఘవ రామచంద్ర ఓ నాదా ప్రాణేశ్వర, నువ్వు కనుకనేవి బిడ్డ ప్రాణం తీసడానికి ఒప్పుకోకపోయేది ఉంటే నీ ప్రాణం కూడా తీస్తానన్నదమ్మా. ఎవరి ప్రాణం మీద వాళ్ళకే తీపి ఉంటది నావ్వా. రత్నశీల మహారాజు ఒక్క మాట అన్నాడు, పాలు దాగి పండుకున్నదా బిడ్డ, 6 నెలల బిడ్డ పసిపిల్ల తొట్టెల్లా, ఆ బిడ్డను ఎత్తుకరాపో బొండిగా ఒత్తి పానం తీద్దామన్నాడే రాజు రత్నశీల రాజు.
అవ్వో ఇంట్లో పానం తీస్తే ఇల్లు కీడంటారు. మళ్ళీ 6 నెలలు ఇల్లు పెట్టాలి. ఎక్కడ ఉంటావు 6 నెలలు పోయి? ఏ గుడిసెలు ఉంటావు? పోయి కట్టబడి కట్టుకున్న బంగ్లా. ఇగో ఇగో కత్తి నీ చేతిలో పెడతానా, ఇగో
ఈమె గోసి పెట్టుకొని గోడెక్కి నీళ్ళు పట్టింది. గోడ
ఏంది
పోరి నీ చేతిలో పెడతానా. ఎక్కడికన్నా పోయి బొండి కత్తి పెట్టి కరకర కరకర గొంతులు కోసి రక్తమానం అడుగుతాను నువ్వు బతికినట్టు. లేకపోతే నీ పాంది ఇస్తా పోరి పాంది ఇస్తారా నేను? నా మాటే శాసనం రా, నా మాటే వేదం. శివగామి, బాహుబలి, ప్రభాస్, అనుష్క అన్ని నేనేరా.
అరుంధతి కూడా నువ్వేనా?
ఎవరు తిత్తావు? నా పాంది ఇస్తావు నువ్వు? ఓ కళ్ళద్దాలు పెట్టుకోవచ్చావు సార్లు చెప్పడానికి ఇడికి.
పింఛనే బంద్ కావాలి.
నీ పింఛనే పని చెప్తే అనుకుంటున్నావా?
పింఛను ఎవరనుకున్నావు?
పింఛన్ ఇచ్చే అనుకున్నావు నా మిండి పింఛను నా మిండి అవుతారని.
నా మించాడు.
కానీ అప్పుడు మాత్రం మనకు మరి అటువంటి పొద్దుకి అల్లయింది, చీకటైంది. తీసుకుపోయి మాత్రం నా ఊరు బయట పానం తీసుకురాపో అన్నది. ఇక మరి అటువంటి ఆడిదాని చేతిలో బతికేనాయే. వాడు రాజు అయితేంది, రైతు అయితేంది, కుసగచ్చి ఆడిదాని చేత అన్నం అయితే అన్నాయి. ఇక మరి తప్పుతుందా? నా భార్య మాత్రం అన్న ఎప్పుడైనా కానీ ఇసం పెట్టి నాకు చంపేది తెలియదు అనుకోని అప్పుడు ఆ పండుకున్న ఆ బిడ్డ పొత్తిపేవులో మలిచితే 6 నెలల బిడ్డను ఎత్తుకున్నాడు, కత్తి పట్టుకొని ఆ బిడ్డ ఎత్తుకున్నాడు. రామ రామ ఇంటి ముందుకు రాని వచ్చిన రామ రామ. ఓ బిడ్డ శివసత్యవతిదేవి, మీ నాన్నగట్టిన బంగులాల బాగా తీరుతాందా బిడ్డ.
ఈ బంగులాల బాకి తీరనా రారా
బంగుళాల బాగిరీనా రారా
బిడ్డ నీ ఏమి పుట్టుకలాయనే రారా.
నీ ఏమి పుడకలాయనే రారా.
నువ్వు పుట్టేది పుట్టంగానే తల్లిదండ్రి దూరమైన బిడ్డ, ఇలా 6 నెలల వరకు నీ పానం పోతుందా బిడ్డ.
రామ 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 రామ
బిడ్డ నెత్తుకొని రారా
బిడ్డనెత్తుకొని రారా
ఊరు బయటికి రాని వచ్చనా రారా.
ఊరు బయటికి రానవచ్చరా రారా.
ఏ ఊరికైనా ఒక్క చెరువు ఉంటుంది. ఆ ఊరికి శివసేనపురి పట్టణానికి తూర్పు భాగాన ఒక చెరువు ఉన్నది. ఆ చెరువు పేరు కనుకనేమి కావేరమ్మ చెరువు అంటారు. ఆ చెరువుకున్న కట్ట పేరు కావేరమ్మ కట్ట అంటారే అవ్వా. ఆ కావేరమ్మ కట్ట వీధికి రామారామా, కావేరమ్మ కట్ట వీధికి ఆ బిడ్డను ఎత్తుకొని వచ్చిండే అవ్వో ఓ దేవుడా. ఈ కట్ట మీద ఈ బిడ్డ పానం తీస్తా కరకర కరకర గొంతులు కోస్తానా అని కట్ట మీదగా బిడ్డను వండబెట్టిండే అవ్వా. ఇక కత్తి చేత పట్టుకున్నాడు రారా, కత్తిని గిరగిర గిరగిర తిప్పినాడు రారా. కత్తిని గిరగిర తిప్పిండు, గిరగిర గిరగిర ఉరికచ్చి ఒక్క దెబ్బకు అటువంటి కనుక నేను మొండమో దిక్కు శిరమో దిక్కు కావాలన్నాడు. ఉరికచ్చి కనుక నేను ఖడ్గం తీసి గొంతు మీద ఎత్తే ఇక అటువంటి మాత్రం 6 నెలల బిడ్డది మెడే పాటు ఉంటుంది, గొంతే పాటు ఉంటుంది. ఆ కత్తి మాత్రం అనగా అటువంటి అయినా కానీ మెడ మీద వేసేటప్పుడు, ఆ గొంతు మీద వేసేటప్పుడు గొంతుకున్న ఈ కత్తికి గోరు మందం సందున్నప్పుడు కత్తి ఆగబట్టిండు. కత్తి ఆగబట్టిండు. కానీ అనుకున్నాడు ఈ బిడ్డను మరి ఎందుకంటే పండుకున్న ఈ బిడ్డ ముఖం లోపల వాళ్ళ తల్లి సీతవరాని ముఖం కనబడుతుంది, పండుకున్న ఈ బిడ్డ ముఖం లోపల వాళ్ళ తండ్రి శివసేన మహారాజు ముఖం కనబడుతుంది. వాళ్ళ నాన్న కట్టుకున్న దోతులు కట్టుకున్నా, వాళ్ళ నాన్న కట్టుకున్న అంగీలు తొడుక్కున్నా, వాళ్ళ నాన్న పెట్టుకున్న కిరీటం పెట్టుకుని రాజ్యం వెళ్తా అంటే మామ గివన్నీ ఎందుకు పెట్టుకుంటున్నామని ఈ బిడ్డ అడ్డం తిరిగిందా మాకు? నా భార్య కనుకనేమి సీతావరాన్ని పెట్టుకున్న నగలన్నీ పెట్టుకుంటా అంటే అత్తమ్మ గివి ఎందుకు పెట్టుకుంటున్నామని ఎదిరించి మాట్లాడిందా? కానీ పసిపిల్లలు దేవునాసు ఉంటోళ్ళే, ఈ పసిపిల్ల పానం ఎందుకు తీయాలి, నేను తీయా అని గప్పుడు ఆ మెడ మీద పెట్టిన కత్తిని మళ్ళీ మీదికి లాబట్టాడు.
మీదికి లేవట్టిండు. కానీ మరి ఈ బిడ్డను ఎత్తుకుని ఇంటికి పోయినట్టు అయ్యేది ఉంటే పాపకారి నా భార్య, అది ఇయ్యాల కాకుండా రేపు, రేపు కాకుండా ఇంకా వారానికి ఈ బిడ్డకి సంపాదన ఇస్తుంది, నాకు సపన్నం పెడుతుంది. అది అన్నంత పని చేసామా అసలు. మరి ఎట్లా గతి కావాలి? ఈ బిడ్డను మాత్రం ఎత్తుకొని పోయేటట్లేదా, పానం తీస్తట్లేదా? కానీ ఈ కట్ట మీద ఈ బిడ్డను వండబెట్టిపోతా. ఈ కట్ట మీద నా చేత నేను పానం తీయ. ఎందుకంటే 6 నెలల పిల్ల దబ్బన ఆకలి రాత్రి రాత్రి లేచేది ఉంటే అంబాన్న అయితే అంబాడుతుంది. అంబాడుకుంటూ అంబాడుకుంటూ ఇటు చెరువు కట్ట మీదకి లోపలి పక్క జారిందనుకో, చెరువు నిండా నీళ్ళే ఉన్నాయి, నీళ్ళలో పడి మునిగి చచ్చిపోతుంది. అట్లా చచ్చిపోకుండా యువతల పక్క దబ్బన కింది కట్ట కింది పక్క మాత్రం జారేది ఉంటే కట్ట పొడుగుతా ఈత చెట్లు ఉన్నాయే, ఏదన్నా ఈత పొదల్లో పడుతుంది, ఈత ముళ్ళు వచ్చి చచ్చిపోద్ది. కానీ నా చేత నేను పానం అన్నడే. ఓ రెండు చేతులు ఎత్తి బిడ్డకు దండం పెట్టిండు రత్నశీల రాజు. బిడ్డకు దండం పెట్టి మాత్రం అలా ఏడ్చుకుంటే అనుకో మర్రి ఇంటికి వచ్చాడు. ఇంటికి వచ్చి భార్యకు మాత్రం అలానే పానం తీసిండు అని చెప్పిండు. తీయవచ్చు మరి పొల్లేదు తీసిండు అనుకోని అది నమ్మింది. నమ్మితే ఈయన మాత్రం అనగా అరుగు మీద మరి మంచం వేసుకొని పండుకుంటే నిద్రపడతలేదే. పసిపిల్లని మాత్రం అనగా అక్కడ కట్ట మీద వండబెట్టి వచ్చిన. ఇవాళ రేపు కోడలుకో బిడ్డకో దబ్బన పిల్లలు చిన్నపిల్లలు ఉన్నట్టు అంటే అటువంటి దబ్బన సాయంత్రం పూట ఆ బిడ్డను ఎత్తుకొని బయటకు వచ్చినట్టు అంటే గసంటి పెద్ద మనుషులు ఏమంటారు, బిడ్డ పొద్దు ఊగుతుందే పచ్చులు వారితే బిడ్డ పిల్లలు ఎత్తుకొని లోపలి వంశపు అంటారు. గసోటిది ఆకిట్లనే ఇంటికాడనే గట్ల అంటారే. అసోంటి పసిపిల్లను ఎవరు లేనిగా సీకట్ల కట్ట మీద వండబెట్టి వచ్చిందే, ఎంత పాపకారం అయిపోతుందని చెప్పి అటువంటి వలపోతాండు ఆ రత్నశీల రాజు. కానీ మనం ఇక్కడ నిల్చుంటే ఆగుతాం కానీ కాలం ఆగుద్దా? బల బల అదెల్ల వారినాది బ్రహ్మనాథుడు ముందు పడిచినాది కారుకొల్లు వెలుగుతున్నాయి కడల కాదుల వారినాయి. శివసేనపురి పట్టణానికి తూర్పు దిక్కు కావేరమ్మ చెరువు, కావేరమ్మ చెరువుకు తూర్పు దిక్కు ఎల్తుర్ల పాడున్నదమ్మా. ఎల్తుర్ల పాడు మీద ఎరకలోళ్ళు ఉన్నారు. ఆ ఎరకలి గూడెం మీద ఒక ఇంట్లో ఒక గుడిసె లోపల ఎరకలి ఎల్లయ్య, ఎరకలి ఎల్లయ్య భార్య పేరు ఎరకలి సమ్మవ్వ. వాళ్ళ కొడుకులు లేరు, బిడ్డలు లేరు. వాళ్ళు కనుకనేమి తట్టలు గుల్లలు గుమ్ములు అమ్ముకొని బతుకుతాండ్రు, పందులు కాసుకొని కాలం వెళ్ళబోతారే అవ్వ. అయ్యా ఎరకలి ఎల్లయ్యనేమో ఏమనంటా ఉన్నాడేమో, ఎరకలెల్లయ్య కనుకనేమి అటువంటి మాత్రం అనగా ఆ ఎరకలెల్లయ్య కనుకనేమి ఆగో తెల్ల తెల్ల దాకా గుమ్మి అల్లుతాండు గుడిసె ముందట. గుమ్మి అల్లుకుంటా ఎరకలెల్లయ్య కనుకనేమి అనుకుంటాడు, ఓదికో తెల్లారుతాంది నా పెళ్ళం సమ్ము రాత్రి 12 దాకా 10 గల తట్టలు అల్లింది, వారేసింది, పేయింది, ఇంట్లో వన్నది ఇది వరకు లేతలేదు. ఓదికో తెల్లారబట్టే పొద్దు పొడిచినాక మంది ఉంటారా పోయి చేనులలో పడితే తట్టలు ఎవరు కొనాలి, గుళ్ళలు ఎవరు కొనాలి. అగో ఎరకలి ఎల్లయ్యనేమో ఏమని అంటా ఉన్నాడేమో.
ఎరకలి ఎల్లయ్యనేవా ఏమంటా ఉన్నాడేవా.
ఈ సమ్ములు చేసుకున్న కాడ నుంచి నాకు ఒక్క రూపాయి కూడా అది చెత్తలేదు. అది మంచిగా వంటాంది, ఏమన్నంటే తింటాంది, ఉంటాంది, నన్ను పట్టించుకున్నాడు లేదు సమ్ము. దీన్ని మా అన్ను ఆడిది ఎంత హుషారుగా లేవాలి, మొగోడు తప్పన మొద్దు నిద్రమైనా కానీ ఉండకూడకని తాడి దెబ్బ లేవరాదు కానీ చెప్పి రెండు మాట్లాడే తట్టున్నాను. దాన్నే నేను అనుడైతాంది. అది అన్నది గుడిసెలో నేను గుడిసె ముందట. ఓ సమ్ము
ఓ ఎంటోర్సులా ఎంటోర్సులా
ఓ ఇందువా ఇందువా ఇందువా.
ఎందువా ఎందువా
ఎడకొలలో ఇళ్ళ పక్క పొంటి మన ఉండద్దు.
ఎందుకో?
వాళ్ళ తాగుడు పాడు బగ్గ తాగుతారు, తినదాకా మోతుకుంటుంది నగలు వెళ్ళే వాళ్ళు వండరు, మళ్ళీ వండనియ్యరు.
అయ్యో నువ్వింత తాగపోయినావు మరి.
రోజు తాగన్నా, రోజు తాగన్నా ఎవరు
అవును
తాగపోతే ఏం చేస్తాను రోజు?
కొంపాగాలే? రోజు అంటే ఎవరు కొంపాగాలే?
నేను తాగుతున్నా ఎవరు రోజు.
కథ కచ్చిన బాటలు ఏం చేస్తాను?
తాగుతానా?
అది సడ్డకులకి ఇస్తాడు.
ఓలా సమ్ము ఓ సోరిక్రివా సోరిక్రివా
ఓ సారిల్లా సారిల్లా
ఓ సోరీలు అంటే ఏంటిది?
అన్నం లేదు అంటన్నా.
అన్న ఉంచుతా, అది నాకు అది తినుడే ఎప్పటికి తినుడే, మేత మేత పట్టిందంటే ఇడిచిపెట్టులేదు ఇక.
అవు.
సమ్ము ఓగా కరిక్రివా కరిక్రివా
ఓ కరిల్లా కరిల్లా
ఓ కర్రీలు అంటే ఏంటిది?
కూర లేదన్నా.
అన్నం ఉంచది కూర ఉంచది, దంచుడే దంచుడు దాన్ని తినడి. ఓలా సమ్ము ఓ లంచ చూడు నేను ఎట్లా విత్త గట్ల అంటుంది మళ్ళా.
ఓరో
గా వేడికిరివా వేడికిరివా.
ఇక్రమా ఇక్రమా బల్ల కింద ఇక్రమా
ఓ వేడికి అంటే ఏంటిది?
బరండ వచ్చింది బల్ల కింద వచ్చింది అంటన్నా.
లేదు కదమ్మా.
లేదు కాదమంటే ముందుగానే అయితే బగ్గదాయి కథ మంచిగా చెప్పాలని అయిపోయినాక ఇస్తామన్నారు బొల్ల బయలు.
ఓహో,
అంతేనా? అట్లా చూస్తున్నదా?
ఏ పాటి లేవని లేచే మనిషి నరాలు తట్టు ఒర్రే బదులు గుడిసె ముందటనే బంగుల కాదా ఒంటి నీటాడు గుడిసె ఇట్లా ఒక్క అడిగేస్తే నేను కనబడతా.
మరి గలమని వాడి ఒడితే ఒడితే అని మొత్తుకునే బారు రెండు అడుగులు ఎత్త గుడిసెలకు రాడా మరి?
ఇంకా నేనే గుడిసెలో పోనాడు తెల్లారుతాను. ఓలా సమ్ము
ఇక్కిరమా ఇక్కిరమా కుమా సూరి ఇక్కిరమా వాయికిన సాడిక్కిరమా
బాబా వాగిన దానికి రండి ఏమన్నట్టు.
కత్తేమో సూరుకున్నది వాడిని అట్లా ఉత్సవత్తు అన్నట్టు
అగ చూడు, అగ చూడు ఎంత తేటగా అంటాందో. ఏంటిదే ఇది బాత్రూమ్ అనుకుంటానా?
చేపించిన రిపేరింగు
అంటే రిపేరింగ్ చెప్పకపోతే
అదే బా
చెప్పన మానం వస్తుంది, అందుకే చేపిస్తామని పోతున్నా.
అగ్గ చూడు దాని మాటలు మంచిది ఇందు ఐదు
చెప్తున్నాడు మొగోళ్ళకి అట్లా చేయాలి.
పంచ భయం లేదు. ఎటుడికి వస్తానో పెట్ట మీదకి పుంజాచ్చినట్టు కుక్క వస్తాను నా మీదకే.
ఇది వరకు ఆడవారి మీద చేస్తే ఇప్పుడు ఎక్కడైనా తెలియదా? కోడి పెట్ట మీద కోడి పుంజ వచ్చినట్టు వస్తుందంటే పెట్టిన ఆమెర పాడు కావు.
ఏంటో పెట్టదు.
టేకు తలుపులు ఏంచుకొచ్చి పెట్టరా అన్న. అగ్గు వస్తానే తుమ్మ తలుపులు ఏంచుకొచ్చి పెట్టిండుల్లా. మొన్న తుప్ప తుప్ప 4 చినుకులు పడ్డందుకు ఇంత ఉబ్బినేవి. 3 సార్ల కింద దాన్ని ఒక్కసారి మీద తిత్తత్తంది గొల్లెం. ఏం చేయాలి తన్నపోతే చెప్పురు లోకం.
ఇలా ఇలా అంజి అలవాటు చేసింది ఆ తలుడు తన్నుడు. అవి పెట్టించినప్పుడు మంచి అలగానే వచ్చేది బిడము. ఇది ఏమన్నా తన్నుడు మొదలు పెట్టిందో నేను వాడు అంటే నేను దంచే వస్తాను. అది
నీ తడి తక్కువ నీ తాడు తెంపితే పో. ఏమైనా తలుపులు పెట్టి సాధన కాలే కానీ ఇంకా 3 సార్లు అంతే వస్తాను, నేను కూడా అంత వస్తాను అని చెప్పుకుంటాను.
నిన్న
ఒక్కొక్క మొగళ్ళు చూస్తే పుట్టాడు సంబరం. నాయలు ఏం తింటారో ఏం తాగుతారో కానీ అవి లైన్లు కట్టిర్రు అక్కడ. మీసాలనే నిమ్మకాయలు పెట్టేట్టుండే ఒక్కొక్కరు నీ దారి మూతరా నా దారి మూతరా నీ ఆడి మూతను వచ్చినా గదే సుట్టే కొట్టుకుంటుంది అంతే. ఇక బీబ్రేస్ అయితే సుట్టే కొట్టుకుంటుంది అంతే.
నిన్ను
ఆరైతే కదా సిచ్చాపు సెల్లు
తెల్లదాకా పోలేతే ఎవడు మాట్లాడాలి?
సిచ్చాపు నీ తాడు తెంపితే
ఎంత మంచి ఆడిదాని కాదు సోయిండి అద్దుకి తట్టలు.
ఇది అవ్వాలని గండాన వేసింది.
నేను నువ్వులే గుమ్మి అల్లుకుంటా నేను ఉంటే తెల్లదా కంటి రేపేయకుండా పోయి పన్ను ఎవరి కోసం చేస్తాను? మన కోసం కాదు చేసేది.
అయ్యా అయ్యా నేను రికమ్మనా 20 గాల తట్టలు వెళ్ళినా వారేసిపోయి పన్నా. ఏ రోజులు అయితే అందులో మొదలుపెట్టి గుమ్మి ఏడు గిద్దలు గుమ్మి అని మొదలు పెట్టిండు.
ఓ మెల్లగాని ఏడు గిద్దలని.
ఏ నీ మంచిగా అంట బిడ్డ, వాడికే నచ్చినది, వాడే ఇత్తికమాకంటే నీ మంచిగా అంట. అది మొదలు పెట్టిండు, మూడు దిక్కులు వెళ్ళిండు, ఒక్క దిక్కు ఇడిచిపెట్టిండు. నాకు అది ఏ రోజులు అవుతుంది మళ్ళీ ఇంకా
నీకు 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 తెలుగు నేర్పిందా? లేకపోతే నీకు తెలుగు నేర్పిందా? మళ్ళీ మూడు దిక్కులు అల్లుడు ఒక దిక్కు పెట్టినట్టే ఆ సావులు వడ్డనగా పోసి కూడా తవ్వుండద్దా గుమ్మిలకు?
చూడు లోకం గుమ్మిలకు తవ్వుండనట. కలిజాలు లంజవుతావు కానీ అది ఇప్పుడు నాకు దొరికేది ఉంటే మొత్తం
బుచ్చమ్మ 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 లేదు నాకు.
గడనే పుచ్చమ్మా. అది చచ్చిపోయా.
ఎత్తు పోయి అమ్మకం తప్ప.
ఏది ఎందుకురా ఇంత ఇంత పోకడు ఎందుకురా నీకు సాధనాయనుడికి?
ఏయ్ పొడిచి పోతా మరి.
మా మరిది కుంటి సారా లేకపోతే ఇప్పటికి మా సంసారం ఎప్పుడు ఉజాటవు.
కూర్చారు కాబట్టి
ఆయన రోజుకో గుమ్మి వెళ్తాడు, ఆడ వారెత్తాడు. ఏ రోజులు అవుతుంది మొదలు పెట్టి ఒక మూడు దిక్కులు అయ్యిండు.
వాడు బరిగా గట్టి పెట్టాడు, నేను బరిగా గట్టి పెట్టి కూడా దించుకురావడతాను మెల్లగా.
నువ్వా నాకు తెలియదా నీ పనితనం? ఆయన లేకపోతే ఇది వరకు ఉందిరా. నేను ఆయన చూసుకొని ఇంత చేస్తాను.
అంటే ఇప్పుడు ఎట్లా ఉరి పెట్టుకోసా నానే నేను ఉరి పెట్టుకోసా స్టార్ట్ చేస్తాను, ఆయన లేకపోతుంది నేను అంటే అన్నట్టే ఇజ్జత్ తానాది.
అయ్యో ఫస్ట్కు పడతానే వీళ్ళ 3000 రూపాయలు పింఛను కుంటి సారా. ఆ 3000 రూపాయలు ఖర్చులకు వెళ్తాను. ఈ పాడక పక్క అయిపోంటాడు ఆయన, ఆయన పత్తి కాడికి
అందుకనిగా చేంజ్ చేస్తాను.
పత్తి దాడిస్తాడు
మరి గట్లా అని మరి పిచ్చి పిచ్చి చేస్తావు నువ్వు అటు లావడు
మా దగ్గర పట్టు.
మెల్లగా మెల్లగా
అయ్యో
ఇక
అని ఆ భార్య భర్తలు ఇద్దరు తట్టలు గుల్లలు గుమ్ములు పట్టుకొని ఇందువాల ఓ ఇందువాల ఇందువాల ఓ ఇందువాల కట్ట కింద కందికి ఇందువాల ఓ ఇందువాల ఇందువాల ఓ ఇందువాల ఇందువాల ఓ ఇందువాల కర్రపడ్డ కంది కిరిల్లే ఇందువాల ఓ ఇందువాల ఇందువాల ఓ ఇందువాల ఇందువాల ఓ ఇందువాల పటలచ్చి మొత్తి కిరిల్లే.
అగ్గో పటేలు పటేలు ఎప్పుడు మొత్తింది నిన్ను?
నన్ను ఎందుకు మొత్తర్రా పాడుకో,
ఇప్పుడు అంటే పటేలు వచ్చి మొత్తికిరిలే అని.
నన్ను కాదురా గుంజిగా. అద్రా అద్రా బగ్గదాయన గుంజిగా సలప తప్ప తీయకురా తప్ప తీయకురా అంటే పేయిండా పందల కూడా సలప అట్టుకు సలప తప్ప తీసిండు. అవి ఆకలి మంటతోటి ఉండే, వీడు మంచిగా నింపుకున్నాడు, వాడికి నింపొద్దా? 12 గంటలకు సలప తప్ప తీస్తే ఆకలి మంటకు దుష్ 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 అనుకుంటా ఒకటే ఉరుకుడు.
ఏ వాటనికి వాడు సొలుక్కుంటా పడుకుంటా లేసుకుంటా పోతే పెయిని ఆ కట్ట కింద కందులు దొరినేసి వచ్చే పర్ర పర్ర కందులు బుక్కిన పట్టి పందులు. ఇలా బాడుకో బగ్గదాగినోడే కట్ట మీద కూర్చుని చూడద్దా పెయిండా కట్ట పక్క పంటుంది గడ్డాం గడ్డాం అన్నాడు కదా సోయి తప్పి. ఆ పటేలు రానే వచ్చే అయ్యో పందులు ఇవ్వని ఇవ్వని అని చెప్పి కొట్టుకుంటూ కొట్టుకుంటూ వచ్చే వరకు ఆ పందులు వీనికి అలవాటైనాయి.
అలవాటు నా ఎంబడి తిరుగుతాయి, మాకు పిల్లలు తిరిగినట్టు.
గట్ల సన్వైని వీరి చుట్టూ తిరుగుతుంటే ఆయన అనుకున్నా, వీని అయితే వీని దగ్గరికి వచ్చినాయి అన్నాడా లంజ కొడుకును గడ్డాం ఒక మొత్తుడా
బాగా చూడు ఎట్లున్నదో.
గడ్డాం ఒక మొత్తుడా పటేలు ముద్ర కాచిన వీని ముద్ర నాడు విరిగింది.
నాన్న అడుగురినా కానీ జిల్లా సాగుతలేదు అసలు. ఏమన్నట్టు నాకు గోసిరేనా కొంగు పిన్ని పెట్టడం అవసరం అనే ఇది కొంగు పిన్నుడు పెడుతుంది అంటే
ఇందువాల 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 చెరు వెనక శనిగి కిరిల్లే ఇందువాల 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 ఇందువాల.
ఆటు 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 మనిషి దున్నపోతువా నువ్వు? ఎటు ఎటు తాగుతావు? నాకు బరువుతో ఉన్న మనిషిని అయితే వెనక తాగుతే ఎక్కడ పడాలి నేను?
పోట్లో దాకింది వచ్చి నీకు దాకి సమ్మాయి మీద వాడన్నా పోయి
పొట్లా తాగుతా నా మీద పడతావా? అచ్చా అమ్మాయి మీద పడతావు. ఆయన ఊరుకుంటున్నా పడితే ఆయన తిరుగుతాడు మళ్ళా. లొల్లిపాడు గారు ఎప్పుడు లొల్లి లొల్లి మన తట్టలు మీద పడతావు, తట్టల మీద పడతావు
ఎత్తుకో కాసేపు తట్టలు.
అని ఈ ఎరకలోళ్ళు మాత్రం అనగా ఇట్లా ఈ కట్టపొంటి వస్తారు. కట్టపొంటి వస్తారంటే మరి కట్టపొంటి రాగా మాత్రం అనగా పొద్దు పొడిచే ఆ ఎండ సురుక్కు మాత్రం అనగా బిడ్డ లేచింది. లేచి ఏమంట కాకూతలు ఎత్తాంది బిడ్డ. ఏడిసే బిడ్డను వెరకలెల్లయ్య కళ్ళ చూసిండే మాయమ్మ. ఎవరు కావచ్చు ఈ బిడ్డ? ఒంటరిగా గిడవాండేసి పేరు అనుకున్నాడు. ఎలియ మనిషి ఏటి వానికి గర్భం చేసుకొని 10 మంది మాటలు పడిసావలేక ఈ బిడ్డని వండేసిపోవచ్చు. నాకు బిడ్డలు లేనందుకు, నా కొడుకులు లేనందుకు నేను దేవుడు ఇచ్చిన బిడ్డ అనుకుంటాను అన్నడే. ఆ బిడ్డను ఎత్తుకొని మురిసి ముద్దు పెట్టుకొని ఎరకలు కూడా వచ్చిండు. ఆ ఎల్లయ్యా ఆడోళ్ళ చేతులు అర్థం ఆగదే, మగోని చేతుల పిల్లలు బతకరు. మరి అటువంటి మాత్రం భార్య చేతుల్లో పెట్టాడు. బామా, ఈ బిడ్డ ఏ కులంలో పుట్టిందో ఏమిటోలో మనకు తెలియదు. కానీ ఈ బిడ్డ పుట్టినాడు వీళ్ళ అవ్వయ్య ఏం పేరు పెట్టిర్రో బ్రాహ్మణులు పిలిపించుకొని మనకు తెలియదాయే. పేరు లేని బిడ్డ ముఖం కనుకనే మనం ఎట్లా చూద్దాం, ఏమని పిలుద్దాము? బ్రాహ్మణులు పిలిపించే అధికారం నాకే లేదు. ఈ బిడ్డ పేరు నేనే పెడతానన్నాడు. ఇక ఈ బిడ్డ పేరు మన ఎరకలి గూడెం మీద యశోదరాని అన్నడే అమ్మా మాయమ్మా. ఇక్కడ బిడ్డను చదువుకుంటారా?
మరి ఆ పాపకారి రత్నవ్వా మరి నిన్న పొద్దుగా నా భర్త చేతిలో నా అండబిడ్డను పెడితే ఆ అడిలో వెయ్యి పానం తీసి వచ్చిండు. మరి రోజాగా రోజు తిన్నాక తిన ఊళ్ళో వచ్చి అందరూ ఆడిచ్చేది పాడిచ్చేది పాలు తాగిచ్చేది. మరి రోజు వాళ్ళు అత్తరు, మళ్ళీ వీళ్ళు అత్తరు వచ్చి అవ్వ రత్నం నీ అన్న బిడ్డ అంటే ఏం చూపెట్టాలి, చచ్చిపోయిందని చెప్తా. మరి శివమేదవ్వ అంటారు. వాళ్ళు ఎట్లా నమ్మి అనుకోని ఆ అప్పుడు పాపగారు రత్నవ్వ ఏం చేసిందమ్మా, రముడో రమణ రమ రామ, రముడో రమణ రమ రామ, అమ్మా కుమట్ల ఇంటికైనా ఇక రత్నవ్వ వచ్చినది. కుమట్ల ఇంటికి ఇచ్చి ఆ రత్నవ్వ వచ్చింది. 5 కిలోల మైదా పిండి తీసుకొని వచ్చి ఆ మైదా పిండితో పిండి బొమ్మని వేసింది. నూనె కడాయి పెట్టి దూర దూర కాల్చిందమ్మా.